యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. మార్కు సువార్త 2వ అధ్యాయం 3 నుండి 5 వచనాలు మీరు తర్వాత చదవండి. అక్కడ రాయబడిన వాక్యంలో 5వ వచనం నేను చదువుతున్నాను. యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. ఈ పక్షవాయువు గలవాని పరిస్థితిని మీరందరూ ఎరిగి ఉన్నారు. అతన్ని ఒక మంచంలో పడుకోబెట్టి ఒక ఇంటి దగ్గరికి తీసుకెళ్తే అక్కడ జనాభా అంతా ఎక్కువ ఉండటం వల్ల యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి ఇతన్ని చేర్చడానికి ఇంటి పైన ఆ కప్పుని కొంచెం తొలగించి ఆ మంచాన్ని లోపలికి దింపి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర ఇతన్ని ఉంచారు. ఈ సంఘటన అంతా మీరు ఎరిగి ఉందరు. అయితే విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు అతన్ని చూచి స్వస్థపరిచినట్లు అక్కడ లేదు. చక్కటి మాట రాయబడి ఉంది అక్కడ. ఏమనంటే, వారి విశ్వాసము చూచి. ఎవరి విశ్వాసము? 3వ వచనం చదువుకుందాం. కొందరు పక్షవాయువు గల ఒక మనిషిని నలుగురు చేత మోయించుకొని, కొందరు అతని తరపు వారనో మరి ఇక్కడ ఏమి క్లియర్గా రాయలేదు, కానీ కొందరు, ఆ కొందరి విశ్వాసము చూచి ఇదిగో ఇతని పాపములు క్షమించబడి ఉన్నవని స్పష్టంగా రాయబడి ఉంది. ఇప్పుడు మనకి సవాల్ ఏంటంటే, మన విశ్వాసము చూచి మన కుటుంబీకుల పాపము క్షమింపబడుతుందా? మనం విశ్వసించుట ద్వారా మన కుటుంబాన్ని వారిని మనం రక్షించుకోగలమా? మన విశ్వాసం ద్వారా మన తోబుట్టువుల్ని మనం రక్షించుకోగలమా? నా విశ్వాసం ద్వారా నా రక్త సంబంధికులు నేను రక్షించుకోగలనా? మీ విశ్వాసం ద్వారా మీ రక్త సంబంధులు మీరు రక్షించుకోగలరంటే 100కి 100% వాక్యం సెలవిస్తా ఉంది. వారి విశ్వాసము చూచి ఇదిగో నీ పాపములు క్షమించబడి ఉన్నవని. ఎంత గొప్ప మాట అండి. దీన్ని కొంచెం లోతుకి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తే, ఇప్పుడు మన పితరులు తెలుసో తెలియకో దేవుని మాట వినక దేవుని రాజ్యానికి వ్యతిరేకంగా జీవించి పాతాళ లోకానికో నరకానికో వెళ్ళుంటారు కదా. మన విశ్వాసాన్ని బట్టి వారిని ఆ స్థితిలో నుంచి బయటకు తీసుకురావచ్చు అనేది విశ్వాసంతో నేను రూఢిగా చెప్పగలుగుతున్నాను. మరి ఇది విశ్వాస సమాజానికి సవాలనే నా ఆలోచన. మంచి క్రియారూపకమైన విశ్వాసము దేవుడు మనకు అనుగ్రహించి మన తోబుట్టుల్ని, మన రక్త సంబంధుల్ని, మన తోటి వారిని, మన ఇరుగు పొరుగు వారిని మనం రక్షించుకునేలాగున అటువంటి మంచి విశ్వాస యాత్రలో దేవుడు మనల్ని నడిపించి బలపరచునుగాక. ఆమేన్.